మీ అందరికీ చెప్తున్నా, ఇగో కదం తొక్కిన కని జనం ప్రతిధ్వని, కార్మిక క్షేత్రంలో కేసీఆర్కు అపూర్వ స్వాగతం. రోడ్ షోతో జనసంద్రమైన గోదావరి చౌరస్తా, నవ్వుతూ నవ్విస్తూ ప్రశ్నలు సంధించిన కేసీఆర్. వామపక్షాలకు కేసీఆర్ సూటి సవాల్, మీరు కాంగ్రెస్ వైపా కార్మికుల వైపా? ఆదానితో మిలాఖత్పై సీఎంతో జవాబు చెప్పించండి, నేటిలోగా నా ప్రశ్నకు బదులు ఇవ్వండి కేసీఆర్. ఇక కమ్యూనిస్టులు ఎట్లున్నారు? ఒకప్పుడు అంటే నిజమైన వామపక్షాలు ఉండే, ఇప్పుడు అవెక్కడి? అన్నా నాకు ఏ ఎమ్మెల్యే ఇత్తవే, ఏ ఎమ్మెల్సీ ఇత్తవే, లేకపోతే ఎంత ఇత్తవే? ఓ వామపక్ష లీడర్కు సంబంధించి ఆయన ఇక దుర్మార్గాలు ఏ స్థాయిలో ఉండే, ఓ కేసులో బాధితుడు కాబట్టి ఆయన ఏకంగా ఇప్పటి కాంగ్రెస్కు సపోర్ట్ చేసిండు. ఇక అది మీ అందరికీ తెలిసిన బహిరంగంగా రహస్యమే, ఎవడేం కడిగిన శుద్ధపూస కాదు, అందరూ లంగలే, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. దాంట్లో కొంచెం బయటకు వచ్చే లంగలు ఉన్నారు, కొంతమంది తెర వెనుక ఉండే లంగలు ఉంటారు, అంతే. ఎన్నికలలో మతాల గురించి మాట్లాడడం నిబంధనలకు విరుద్ధం. హోంమంత్రి అమిత్ షా రోజు దేవుడి బొమ్మ నెత్తి మీద చేతిలో పెట్టుకుని సభలలో మాట్లాడితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు కనిపించదు. డైరెక్ట్గానే హిందువులు ముస్లింలని అడ్డగోలుగా స్వయంగా దేశ ప్రధాని మాట్లాడితే ఈసీకి కనిపించదు. నీ గుడ్లు పీకి గోళీలాడతా, నీ పేగులు తీసి మెడలో వేసుకుంటాం, నిన్ను పండబెట్టి తొక్కుతామని సీఎం మాట్లాడితే ఎన్నికల కమిషన్కు అది అసభ్యంగా కనిపిస్తుంది. కేసీఆర్ ఏమన్నాడు? కేసీఆర్ చాలా క్లారిటీగా చెప్పిండు. ఇగో ఇంకొకటి, వాళ్ళ గుండెలు వణుకుతున్నాయి, అందుకే ఆగవట్టిర్రు. 48 గంటల తర్వాత నిషేధించిన నా గొంతు మళ్ళీ మాట్లాడుతున్నది. నేను ఏం చేశానని నా గొంతును ఆపారు, ఎందుకు నా గొంతు నొక్కిండ్రు? కేసీఆర్ బస్సు యాత్ర ప్రారంభమైన తర్వాత కాంగ్రెస్ బీజేపీలకు గుండెలు వణుకుతున్నాయి. ఈ ఇద్దరికిద్దరు కుమ్మక్కై ఎట్లనైనా నన్ను ఆగవట్టాలని నిలువరించాలని కుట్ర చేసిర్రు, నాపై బ్యాన్ పెట్టిర్రు అంటూ కేసీఆర్ చెప్పిండు. నిజంగా ప్రతి ఒక్క చదువుకున్న విద్యార్థులను అడుగుతున్నా, యువతను అడుగుతున్నా, మేధావి వర్గం అంటారు కదా, ఇంతసేపు చెప్పినా కదా, వాళ్ళని కాకుండా మంచి మేధావి వర్గం ఒకటి ఉంటుంది ఇలా, వాళ్ళను అడుగుతున్నా. ఇక్కడ ఈ దేశానికి సంబంధించిన ఎన్నికల కోడ్ అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎన్నికల అధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక్కడ క్లియర్ కట్గా మీరు మూడు అంశాలు గుర్తుపెట్టుకోవాలి. ఏంది అంటే ఎన్నికలలో మతాల గురించి మాట్లాడడం చాలా విరుద్ధం, ఇది 100కు 100% తీవ్రమైన నేరంగా పరిగణిస్తారు. దాంతో పాటుగా ఆ దేవుడు మీ బొమ్మ నెత్తి మీద పెట్టుకొని చేతులలో పెట్టుకొని మాట్లాడితే ఇది ఎలక్షన్ కమిషన్కు ఎందుకు కనబడతలేదు? ఒకసారి మీరు ఆలోచించండి. ఎలక్షన్ కమిషన్కు దేవుళ్ళ ఫోటోలతోని ప్రచారం చేయడం నిషేధమా కాదా? మతాలు కులాలు అనేది మాట్లాడకూడదు అని రాజ్యాంగంలో స్పష్టంగా ఉందా లేదా? ఒకటి. ఇంకొకటి విషయం ఏంటంటే ఇక్కడ హిందూ ముస్లింలు అని అడ్డగోలుగా మాట్లాడిన ఈ దేశానికి సంబంధించిన ప్రధాని విషయంలో కూడా ఎందుకు ఆపలేదు? దాంతోపాటు నీ గుడ్లును పీకి గోళీలాడతా, నీ పేగులు తీసి మెడలో వేసుకుంటా, నాకు తెలిసి ఇది అటెంప్ట్ మర్డర్, డైరెక్ట్గానే ఒక బెదిరింపు కింద దీన్ని సుమోటోగా కేసు నమోదు చేయొచ్చు. నిజంగా రాజ్యాంగంలో పనిచేసే వ్యవస్థ ఉంటే పోలీసు, ఇక నిన్న చెప్పిన కదా నేను, వాళ్లకు కేసీఆర్ అనే వ్యక్తి మీద విపక్షాల మీద ఉన్న ధ్యాస అధికార పక్షం మీద ఉండదు.